సీఎం చంద్రబాబు పాలనలో తన మార్కు మార్పు చూపిస్తున్నారు. ప్రభుత్వ ప్రక్షాళన విషయంలో తన వైఖరి ఏంటో స్పష్టం చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. 5 హామీలపై ప్రణాళికతో వేగంగా పనిచేయాలని ఉన్నత అధికారులకు ఆదేశించారు. ప్రభుత్వ పాలసీల ప్రకటనకు ముందే సమగ్ర కసరత్తు జరగాలి, ప్రణాళిక ఉండాలి, నిర్ణయం వెలువడిన తర్వాత జాప్యం ఉండకూడదు అని అధికారులను ఆదేశాలు జారీ చేశారు.
తదస్య ప్రియమవిపాదస్యాన్నరో యత్ర దేవయవో మదంతి పురక్రమస్య సహి బంధురిత్తా విశ్వా పదే పదమే తద్విష్ణుస్తవ దేవీర్యాయ మృగాణమేవ స్వదీక్షయంతి భువనాని విశ్వా మయోమాశ్రయా సర్వాధానతే త్వమన్వశ్రవంతి విద్మనయసే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విత్సే విచక్రమే పృథివే మేషయేత క్షేత్రాయ విశ్వన్మనుషే సస్యన్ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గాత్రాయ కామితార్థ.
ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు జరప.